Licenses are available in Salesforce? Salesforceలో different licenses అనేవి అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో కొన్ని మెన్షన్ చేస్తాను ఇప్పుడు. You can tell in interview. అవి వచ్చేసి Salesforce users license, Salesforce platform and Lightning platform users, Chatter plus users, Chatters only, and Chatter free users, Chatter external users, customer community, customer community plus and partner community external users. And another one వచ్చేసి portal users who are a member of a Salesforce community. ఇవన్నీ Salesforceలో అవైలబుల్గా ఉన్న లైసెన్సెస్కి కొన్ని ఎగ్జాంపుల్స్ అనమాట. అండ్ ఫర్ ఎగ్జాంపుల్, ఇది అంతా మనం ప్రోడక్ట్ యూస్ చేసుకునేది సేమ్ ఉంటుంది, బట్ ఆ లైసెన్సెస్ అనేవి ప్యాకేజ్. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఎంతమంది యూస్ చేసుకోవాలి, ఎన్ని డివైజెస్లో, ఎన్ని మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది అని ఎలా డిఫరెన్సెస్ ఉంటాయో, బట్ లోపల కంటెంట్ మాత్రం సేమ్ ఉంటుంది. సేమ్ అలాగే ఇక్కడ కంటెంట్ అనేది సేమ్ ఉంటుంది, బట్ ఆ ప్యాకేజెస్ రిలేటెడ్ డిఫరెన్స్ ఉంటుంది.